తీసుకోవద్దు. దేశ రాజకీయాలు ఈరోజు మరి చాలా మార్పు ఉండబోతా ఉంది, గుణాత్మక మార్పు. దేశం అభివృద్ధి పథంలో పోవడానికి మహారాష్ట్ర ఈ రోజు గెలిచినటువంటి, ఎందుకంటే డిస్టర్బెన్స్ లేకుండా రాష్ట్రంలో ఫైనాన్స్ క్యాపిటల్లో అదే రకంగా ఢిల్లీలో కూడా గవర్నెన్స్ ఉన్నందున రాబోయే కాలంలో చాలా చక్కగా దేశం ఆర్థిక ప్రగతికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా మీరు చూసినట్టయితే ఉప ఎన్నికలలో ఈవెన్ ఎక్కడ చూసినా బీజేపీ వర్సెస్ గా కనిపిస్తా ఉంది. గెలిచి చాలా ఉప ఎన్నికలు గెలుస్తా ఉన్నాం ఈరోజు. ఎమ్మెల్యేస్ ఎక్కడెక్కడ యూపీలో జరిగిన దాంట్లో, లేకపోతే ఇది కేరళలో కూడా మనం టఫ్ ఈరోజు ఒక ఎమ్మెల్యే సీట్లో నువ్వా నేను అన్నట్టు.
వయనాడులో ప్రియాంక గాంధీ లీడ్లో ఉన్నారు కదండి శ్రీనివాస్ గారు.
వయనాడు ఇంకా అది ఒక ఫ్యామిలీ యాన్సెస్టర్ లాగా అదొక విక్టరీ, కానీ సెకండ్ పొజిషన్ లో మనమే ఉన్నాం కదా. కేరళలో బీజేపీ అసలు లేకుండే కదా గతంలో. సో ఈ రోజు బీజేపీ కాంగ్రెస్ నువ్వా నేను అన్నట్టు అక్కడ కూడా ఫైట్ చేసింది.
టీవీ 3 ఉంది, నువ్వు 4 కురా.
సో ఈ రకంగా మనం,
ఆరపల్లి మోహన్ గారు కొంచెం మీరు ఆడియో మ్యూట్లో పెట్టుకోరా?
So అందుకని
okay okay
శ్రీనివాస్ గారు మీరు కంటిన్యూ చేయండి.
నేనేమంటున్నా అంటే విజన్ మహారాష్ట్ర, మనం రేపు విజన్ ఇండియా రెండిటికి సమ్మిళితమైపోతుంది.
మీరు కంటిన్యూ.
సో మహారాష్ట్ర అనేది మనకు అందరికీ తెలిసినటువంటిది, ఈ రోజు ఉన్నటువంటి ఆర్బీఐ సెంట్రల్ బ్యాంక్ రిజర్వ్ అక్కడ ఉంటుంది కాబట్టి, సో ఆర్థిక క్యాపిటల్ అక్కడే కాబట్టి స్టాక్ ఎక్స్చేంజ్ ఈ రోజు ఏ రకంగా మరి గణనీయంగా పెరుగుతుందో ఆ రకంగా పొలిటికల్ గా కూడా ఈరోజు స్టాక్ ఎక్స్చేంజ్ లో BJP shares, BJP seat sharing so గణనీయంగా పెరుగుతూ ఉంది. సో కాబట్టి రాబోయే కాలం అంతా కూడా మరి మళ్ళీ ఎకనామికల్ సైడ్ బాగా ఇండియా ప్రగతి సాధిస్తుందని అయితే భావిస్తున్నా.
అయితే శ్రీనివాస్ గారు, బీజేపీ కొన్ని కామెంట్స్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
యా,
ఎన్సీపీ అలాగే శివసేనని స్టేబుల్గా కొనసాగుతున్న కొన్ని పార్టీల్ని బీజేపీ విడదీసిందన్న భావన కూడా కొంతమందిలో ఉంది, కొంతమంది కామెంట్స్ చేయడం కూడా జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా డిఫెన్స్ చేస్తారు?
ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నకి మళ్ళీ టెస్టింగ్ పాయింట్ ఎక్కడ వస్తుందండి? సరే, ఇప్పుడు గవర్నెన్స్ మేము స్టేబుల్ గవర్నమెంట్, కోalition గవర్నమెంట్ అందించిన తర్వాత మళ్ళీ ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళినాం. వాళ్ళే కదా ఇప్పుడు మళ్ళీ అల్టిమేట్ నిర్ణేతలు. ఇప్పుడు మీరైనా నేనైనా ఎంత అనలైజ్ చేసినా ఎవరెన్ని మాటలు మాట్లాడినా ఇలా ఓడిపోయిన వాళ్ళు ఇంకా ఎక్కువ మాట్లాడతారు, ఆడలేక మధ్యలో ఓడిలాగా ఎన్నైనా చెప్పుండొచ్చు. కానీ మళ్ళీ అల్టిమేట్ గా మనం ఎవరి దగ్గరికి పోవాలి? ఎన్నికలలో ప్రజల దగ్గరికి పోదాం, ఈ రోజు చూద్దాంలే ఆ రోజు అని చెప్తారు. ఈ రోజు ఎన్నికలకు పోయినాం, ఎన్నికలలో మళ్ళీ ప్రజలు బీజేపీ అలయన్స్ ని, ఎన్డీఏ అలయన్స్ ని ఈ రోజు మరి అది కూడా ఆషామాషిగా కాదు కదా, ఈరోజు ఫుల్ మెజార్టీతో గెలిపించినారు, థంపింగ్ మెజార్టీతో గెలిపించినారు. కాబట్టి ఇవన్నీ కూడా దేనికి సిమ్టమ్? ఆల్రెడీ పరీక్ష పాస్ అయిపోయినాం. మీరు అన్న ప్రశ్నకి ఇక తావే లేదు కదా అది ఎలక్షన్ తర్వాత. సో కాబట్టి అటువంటి ప్రశ్నలు ఉత్పన్నం కాదు. జస్ట్ ఏదన్నా పొలిటికల్ డిబేట్ కు అనడానికి అది ఆస్కారం ఉంటుంది, కానీ అల్టిమేట్ ప్రజలు న్యాయ నిర్ణేతలు ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఎవరెన్ని మాట్లాడినా.
రైట్.
సో
ఆరపల్లి మోహన్ గారు, మహారాష్ట్రలో మీరు ఆశించిన ఫలితాలు లేకున్నా జార్ఖండ్లో మాత్రం కొంచెం ఆశాజనకంగా మీకు ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సార్ నమస్కారం.
అయితే మహారాష్ట్రలో ఎక్కడ మీ అంచనాలు దెబ్బతిన్నాయి?
ఇప్పుడు మహారాష్ట్ర అయినా ఎక్కడైనా
ఒక విధంగా వయనాడులో
మహారాష్ట్రలో జరిగింది ఏంటి అంటే సార్, మహారాష్ట్రలో జరిగింది ఏంటంటే, మహారాష్ట్రలో కావచ్చు, యూపీలో కావచ్చు, మోడీ గారు ఏం చేస్తుర్రు అని అంటే కొన్ని చిన్న చిన్న చితక పార్టీలు అన్నింటినీ కలిపి ప్రభుత్వం ఏదైతే రూలింగ్ లో బీజేపీ ఉందో దానికి వచ్చే వ్యతిరేకమైన ఓటును ఇతర పార్టీలు గుంజుకునేటట్టు చేయటం ప్రధాన అంశంగా భావించవచ్చు. ఉదాహరణకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలంటే కాంగ్రెస్ కు పడతాయి, మరి కాంగ్రెస్ కూడా పడద్దంటే ఎంఐఎం పోటీ చేస్తుంది, ఇంకో పార్టీ పోటీ చేస్తుంది, లోకల్లో రకరకాల పార్టీలతోని పోటీ చేపించడం ద్వారా దాదాపు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మినిమం 6 అభ్యర్థుల నుంచి 14-18 మంది అభ్యర్థులు పోటీ చేశారు. అంటే దీని అర్థం ఏంది? చిన్న చితక పార్టీలు ఏదైతే ఉన్నాయో బీజేపీకి వ్యతిరేకంగా పడవలసిన ఓటంతా చిన్న చితక పార్టీలకు పోయింది. ఒక చిన్న చితక పార్టీలే రంగంలో లేకపోతే తప్పక అది కాంగ్రెస్ పార్టీకి పడుతుందని అంచనా వేసే బీజేపీ ఆ నిర్ణయం తీసుకున్నదని భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా కొన్ని విషయాలు బీజేపీలో ఒప్పుకోవాలి. ఉదాహరణకు నేను నాగ్పూర్ లో క్యాంపెయిన్ చేశాను. ఫడ్నవీస్ గారు నాగ్పూర్ లో మంచి పనులు చేసిండు, సంతోషం. అక్కడ ప్రజలు కూడా ఫడ్నవీస్కే పట్నం కట్టే ప్రయత్నం జరిగింది, ఆ విషయం ఒప్పుకోవచ్చు. కానీ మహారాష్ట్ర అంతా నాగ్పూర్ తీరు డెవలప్ అయిందంటే మాత్రం తప్పు. ఇప్పుడు విదర్భలో కొంత భాగం మంచిగా అయింది, చంద్రపూర్ లో అయితే వెనుకబడ్డ ప్రాంతంగానే ఈ రోజు కూడా ఉంది. కొల్లాపూర్ విషయానికి వస్తే అట్లనే ఉంది. అంటే మహారాష్ట్ర మొత్తంలో పూర్తి అభివృద్ధి జరిగిందనే మాట వాస్తవం కాదు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏమిటి అంటే బీజేపీ ఎత్తుగడ ఏమి జరిగింది అంటే ఇక్కడ ఆలోచిస్తే ఈ యొక్క చిన్న చిన్న పార్టీలన్నింటినీ ఎంకరేజ్ చేసి చిన్న చిన్న పార్టీలన్నీ పోటీలో ఉండేటట్టు చేయటం ద్వారా మరి వారికి.